నిశ్చలమైనది. క్రీస్తుని రాకడ ఏ క్షణము ఎదుర్కొన నీవు సంసిద్ధమా? క్రీస్తుని రాకడ ఏ క్షణము ఎదుర్కొన నీవు సంసిద్ధమా? నేడే యేసుని స్వీకరించు, క్రీస్తుకై నీవు జీవించుమా. నేడే యేసుని స్వీకరించు, క్రీస్తుకై నీవు జీవించుమా. ఎల్లప్పుడూ ఆనందమే, ఎల్లప్పుడూ సంతోషమే, ఎల్లప్పుడూ ఆనందమే, ఎల్లప్పుడూ సంతోషమే. యేసుని రాజ్యము అది నిశ్చలమైనది. ప్రభు యేసుని రాజ్యము అది నిశ్చలమైనది. దయచేసి అందరూ కూడా కూర్చోండి. మరి ఈ సమయంలో మరి అనుకున్న రీతిలో మరి ప్రభు దినమందు మరి టైటస్ బ్రదర్ గారి ద్వారా మరి కాకినాడ ప్రాంతం నుండి మరి రమేష్ అన్న గారు ఇంకా సహోదరులు కొంతమంది టీం ఈరోజు మత్స్యవర్గుడంలో మరి సువార్త చేయడానికి వచ్చారు. వారు ప్రభు దినమందు మరి మనకు కూడాను దైవత్వాన్ని అందించడానికి రావడం చాలా సంతోషం. మరి జంగారెడ్డిగూడెం నుండి కూడాను దైవజనులు తిమోతి అన్న గారు వారి కుటుంబంతో సహా మన మధ్యకి రావడం కూడా మనకు ఎంతో సంతోషం అండి. ప్రతి ఒక్కరు కూడాను మరి అన్నగారు కొంత వివరంగా మరి స్క్రీన్ మీద చూపించడానికి మనకు అందుబాటులో లేదు కాబట్టి మరి దేవుడు వారికి ఏ విధంగా బయలుపరుస్తా విధంగా పరిచయం చేసుకుని తర్వాత మీ గురించి చెప్పిన తర్వాత దైవత్వం అందించారు.
రెండు నిమిషాలు.
మాట.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి మీ యొక్క మధ్యకి రావటానికి కూడా మేము ఎంతో సంతోషిస్తున్నాం. మరి మా గురించి ఒక రెండు విషయాలు మేము చెప్తాం. మరి మేము సహోదరులందరంగా కూడుకుని మరి ఒక ఇరవై మంది వరకు మేము సహోదరులంగా ఉన్నాం. మరి మేమందరం కూడా ఉద్యోగాలు చేసుకుంటూ, గవర్నమెంట్ ఉద్యోగాలు అలాగే ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటూ, మరి బిజినెస్ చేసుకుంటూ, మరి ఆదివార దినాన్ని అనేకమైన ప్రాంతాలకి వెళ్ళి మేము వీధి సువార్త ప్రకటిస్తూ ఉంటామండి. మరి అటు శ్రీకాకుళం నుంచి ఇలాగ అనంతపురం, కడప ఈ ఏరియాలన్నీ కూడా మేము అన్నీ తిరిగాం. మరి కరోనా రాకముందు చాలా మరి యొక్క ప్రతి ఆదివారం కూడా వెళ్ళి ప్రతి ఒక్క గ్రామంలో మరి వీధి సువార్త వీధి వీధి నుంచుని మరి అక్కడ దేవుని సువార్త ప్రకటిస్తూ ఉండేవారు. అయితే మరి కరోనా తర్వాత పరిస్థితులు మారిపోవటం వలన మరి యొక్క వీధి సువార్తకి వెళ్ళటానికి ఆటంకం కలిగినందుకు మరి దేవుడిచ్చిన మా యొక్క తలంపు ఏమిటంటే మరి సంఘాల్లో మరి వాక్య పరిచర్య నిమిత్తం మరి వెళ్ళమని ఆయన మాకు ఆజ్ఞాపించినప్పుడు మరి దాదాపుగా కరోనా తర్వాత నుంచి కూడా ప్రతి వారం రెండు సంఘాలని మేము దర్శిస్తూ మరి ఉదయం మధ్యాహ్నం కూడా సంఘాలను దర్శిస్తూ మరి వాక్య పరిచర్య చేస్తున్నాం. మరి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మీ యొక్క పరిచర్య చేస్తున్నాం. మరి మాకు మేము ఏదో ఎవరో ఏదో ఇస్తారు, ఏ సంఘం ఏదో చేస్తారని కాదు, కానీ మా యొక్క సొంత ఖర్చులతోటే మరి వారమంతా మేము ఉద్యోగం చేసుకుంటూ ఒక ఆదివారం రోజునే మాకు మరి ఖాళీ ఉన్నప్పటికీ కూడా మరి అనేకమైన ప్రాంతాలకు మేము వెళ్ళి ఈ యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉన్నాం. మరి ఎందుకంటే మనం చివరి దినాల్లో ఉన్నాం కాబట్టి మరి అనేక సంఘాలని సిద్ధపరుస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క జనవరి యొక్క డిసెంబరు ఒకటవ తారీఖు నుంచి మరి ఈ యొక్క నెలంతా కూడా మేము మరి అనేకమైన ప్రాంతాలు, చాలా ప్రాంతాలు ఉన్నాయండి. ప్రతి ఆదివారం మరి అలాగే సాయంత్రం ఉద్యోగాలు చేసుకుని సాయంత్రం కూడా మరి ఈ యొక్క క్రిస్మస్ పేరున మరి యొక్క క్రిస్మస్ని ఒక అవకాశంగా తీసుకుని, ఎందుకంటే బయట పరిస్థితులు బాగాలేదు, మనం చూస్తున్నాం, ఎక్కడా కూడా సువార్త జరగనివ్వట్లేదు. మరి యొక్క నెల మాత్రమే మరి ఉంది కాబట్టి ఈ నెలంతా కూడా మేము సువార్త చేయాలని మేము ఆశపడుతూ ఉన్నాం. కాబట్టి మా యొక్క టీం గురించి మీరు అందరూ కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటూ నీ యొక్క మాటలు ముగిస్తున్నాను. Thank you.
ప్రభు పేరట కూడి ఉన్న సంఘానికి అందరికీ కూడా, సంఘ కాపరికి మా యొక్క వందనాలు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరికి వందనాలు. ప్రతి ఆదివారం కూడా ఒక రెండు మందిరాలు మేము దర్శించి, మరి కాకినాడలో మేము నివాసం ఉంటూ చుట్టుపక్కల ఉన్నటువంటి, అంటే దూరము దగ్గర అని కాకుండా మాకు ఎక్కడ అవకాశం ఉన్నా ఎక్కడ ఆహ్వానం ఉన్నా సరే మేము అక్కడికి వెళ్ళి దూరమైనా సరే కొన్నిసార్లు దూరాలు కూడా వెళ్ళి మరి వారికి వాక్యాన్ని బోధించి వస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ అనుకూలంగా లేకపోవడం వల్ల నేను ఈ స్క్రీన్ ఏర్పాటు చేయలేదు. మా దగ్గర స్క్రీను అన్ని అరేంజ్మెంట్స్ ఉంటాయి, మేము తన వెహికల్ వచ్చాం, అందులో ఉంటాయని నేను. అయితే మా యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రతి సంఘము కూడా యేసుక్రీస్తు రాకడ కొరకు సిద్ధపరచబడాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో మేము పనిచేస్తూ ఉన్నాము. వాక్యము సామాన్యులకు కూడా అర్థం అవ్వాలనేది ఉద్దేశంతో, అంటే బాగా చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే పెద్దగా చదువు లేని వాళ్ళు ఉండొచ్చు, అస్సలు ఏమీ తెలియని వాళ్ళు కూడా ఉండొచ్చు. అయితే ఎవరైనప్పటికీ కూడా వాక్యంలో ఉన్న విషయాలు అందరికీ కూడా అర్థం అవ్వాలి అనే విషయం మీద మనం విన్నదానికంటే చూసింది చాలా బాగా జ్ఞాపకం ఉంటుంది. కాబట్టి మనం విన్న మాటలు మామూలుగా బైబిల్ తీసి చెప్పినప్పుడు కొన్ని కొంతమందికి అర్థమవుతాయి చాలా సులభంగా, కానీ కొంతమందికి అర్థం అవ్వకపోవచ్చు ఏమండి. కాబట్టి ఒక బొమ్మ చూస్తే ఆ బొమ్మ లేకపోతే ఒక మాట చాలా కాలం జ్ఞాపకం ఉండిపోతుంది. ఆ ఉద్దేశం మీద మేము ఈ యొక్క స్క్రీన్ మీద వాక్యాన్ని బోధించడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ అవకాశం లేదు కానీ మరి ఇక్కడ నేను మీకు ఎదురుగా ల్యాప్టాప్ పెట్టాను. మీరు వింటున్నటువంటి వర్తమానము అక్కడ కూడా మీకు కనబడుతుంది. కాబట్టి మీకు కొంచెం దూరమైనా చిన్నగా కనబడినా మీకు చూసుకోవాలంటే చూసుకోవచ్చు. మీరు దాని మీద ఫో అది వీడియో వెళ్తుందండి, దాని మీద ఫోకస్ చేసినట్లయితే తర్వాత ఎవరికన్నా అవకాశం ఉంటే చూసుకుంటారు. నేను కనబడకపోయినా పర్లేదు, అది మటుకు కనబడేలా చూసుకోండి. రైట్, మీకు అందరికి కూడా వందనాలు. మరి దేవుని ఎందుకు ఆరాధించాలి? దేవుడు మన ఎడల చేసినటువంటి ఆ యొక్క గొప్ప త్యాగము, లేకపోతే గొప్ప ఆయన మనకి ఇచ్చినటువంటి వరము అనే దాని గురించి ముందుగా కొన్ని మా కొన్ని చాలా విషయాలు చెప్పారు. జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకున్నాడనే విషయాన్ని ఆయన మరి వాక్యంలోంచి చూసాం. అయితే దేవుడు మన కొరకు చేయడం మాత్రమే కాదు క్రైస్తవ జీవితం లేకపోతే క్రైస్తవ్యం, మనం కూడా చేయవలసినటువంటిది ఉంది. దేవుడు చేసింది ఉంది, అలాగే మనం చేయవలసింది ఉంది. అది రెండు కూడా మనం ఆలోచన చేయాలి. ఉదాహరణకి మనం రైల్లో ప్రయాణం చేస్తాం. రైల్లో ప్రయాణం చేసినప్పుడు రైలు నడవాలని అంటే రెండు ఏముంటాయండి కింద? రెండు పట్టాలు ఉంటాయి. రెండు రెండు కూడా ఒకేలాగా ఉండాలి. అంటే నా ఉద్దేశం ఒకేలాగా ఉండాలని అంటే ఒక ఒకటి మలుపు తిరిగింది అనుకోండి, అది అది ఒక ఎంత కోణంలో మలుపు తిరిగిందో రెండోది కూడా అంతే కోణంలో తిరగాలి. ఒకటేమో ఎక్కువ తిప్పి ఇంకోటి తక్కువ తిప్పితే రైలు పడిపోద్ది, అంతేనా? కాబట్టి ప్రియమైన వాళ్ళారా, బ్యాలెన్స్ ఉండాలి, బ్యాలెన్స్ ఉండాలి, రైట్? కాబట్టి మనం మనం కూడా కేవలం దేవుడు చేసాడు, చాలా చేసాడు మన కోసం అని ఆలోచన చేస్తూ ఆయన ఆరాధిస్తున్నటువంటి మనము మనము చేయాల్సింది ఏంటనేది రెండో భాగంగా వాక్యంలో నుంచి జాగ్రత్తగా చూడాలి, రైట్? కాబట్టి దేవుని వాక్యములో విశ్వాసులుగా మనకి ఇవ్వబడినటువంటి ఆజ్ఞలు, లేకపోతే విశ్వాసులుగా మనకి ఇవ్వబడినటువంటి బాధ్యతల గురించి కూడా ఈ పత్రికలన్నింటిలో కూడా చాలా వివరంగా రాయబడ్డాయి. ఒక తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని నేను చదివి నేను ముందుకెళ్తాను. తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనం చదువుతున్నాను. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును. పౌలు తన యొక్క చివరి దశలో ఈ మాటలు రాస్తూ తన గురించి తాను కొన్ని విషయాలు చెప్తున్నాడు. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి నా విశ్వాసం కాపాడు. సాధారణంగా ఈ వాక్యాలు ఎప్పుడు మనం చూస్తూ ఉంటామని అంటే, ఎవరైనా చనిపోయినప్పుడు ఫ్లెక్సీ వేయించినప్పుడు, లేకపోతే సమాధి పెట్టి మీద రాయడానికి ఈ వాక్యాలు రాస్తూ ఉంటారు. నేను నా పరుగును కడముట్టించానని చెప్పడానికి, లేక విశ్వాసాన్ని కాపాడుకున్నాను, ఈ మాటలు రాస్తూ ఉంటారు. అయితే ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ రెండు మాటలు ఉన్నాయి. ఏంటంటే భక్తిని రెండు మాటలతో పోలుస్తున్నాడు. ఒకటి పోరాటము, పోరాటము. రెండో మాట ఏంటి? ఒకటి పోరాటము, రెండోది ఏంటి? కాదు కాదు, రెండో రెండో వచనంలో చూడండి, రెండో పద స్టేట్మెంట్ చూడండి. ఒకటి పోరాటము, రెండు పరుగు. ఒకటి పోరాటంతో పోల్చాడు, రెండు పరుగు పందెంతో పోల్చాడు. ఓకే ప్రియమైన వాళ్ళారా, కాబట్టి ఒకసారి మనం ఇక్కడ చూస్తే, మరి దూరంగా ఉన్న వాళ్ళకి కనబడుతుందో లేదో నాకు తెలియదు కానీ <laughs> జాగ్రత్తగా చూడండి. ఒకటి పోరాటము, రెండవది ఏంటంట పరుగు. నేను పోరాటం గురించి ఏం చెప్పబోట్లేదు, అది ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో ఉందా ఉంది, అది వేరే అంశం. సరే, ఈరోజు పరుగు అనే దాని గురించి కొన్ని విషయాలు చూద్దాం. పరుగు, యేసుక్రీస్తుని నమ్మిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఎందులోకి వచ్చారని అంటే ఒక పరుగు పందెంలోకి వచ్చారని అర్థం. ఒక పరుగు పందెంలో ఉన్నాం. నేను ముసల్దానండి, నేనేం పరిగెడతాను అని అంటే.